అందరికీ నమస్కారం అండి. Bachi rao pravachanalu సృష్టి రహస్యానికి అందరికీ కూడా స్వాగతం అండి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. అస్య శ్రీ సూర్యవరప్రసాద శుక్లయజుర్వేదః మూలమంత్రః మూలగురుః యాజ్ఞవల్క్య ఋషిః కౌండిన్యముని ఖానుముని నమో నమస్తే. శ్రీ కాత్యాయని మైత్రేయి సమితి యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. ఆది గురువైనటువంటి శ్రీ గురు దక్షిణామూర్తి పాదపద్మాలకు, జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదుల వారి పాదపద్మాలకు, శుక్లయజుర్వేదానికి మూల గురువులైనటువంటి కాత్యాయని మైత్రేయి సమితి యాజ్ఞవల్క్య ఋషి పాదపద్మాలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ దేహాన్ని ఇచ్చినటువంటి తండ్రికి, ఈ దేహంలో జీవాత్మని ప్రవేశపెట్టినటువంటి ఆ పరమాత్మ శ్రీమన్నారాయణుడికి, అదేవిధంగా నారాయణుడికి ఇష్టమైనటువంటి ఈ జ్ఞానసభ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సృష్టి రహస్యము ఈ యొక్క ప్రవచనాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీకృష్ణ. సృష్టి రహస్యంలో మనం ఇక్కడ దేహము ఆత్మ గురించి మాట్లాడే విషయంలో ఈ దేహము శాశ్వతము అని, నిత్యము అని భావన చేస్తూ ఉంటారు. ఇలా భావన చేసేటటువంటి వారిని ఏమంటారు అంటే మూర్ఖులు అని, అజ్ఞానము కలిగినటువంటి వారు అని, ఇంకా రజో తమో గుణాలు అధికంగా కలిగి ఉన్నవారు అని అంటారు. ఇది పరమ సత్యమైనటువంటి విషయం. ఎందువల్ల అంటే తల్లిదండ్రులు అనువారు దేహమును మాత్రమే ఇస్తారు, కానీ అందులో ఆ జీవాత్మని, ఆ ప్రాణాన్ని, జీవుడిని ప్రవేశపెట్టేటటువంటి వాడు పరమాత్మ. అది ఎవరికీ తెలియదు. అది ఏ మాయా, అది ఏ సృష్టి రహస్యము. ఈనాడు వైద్యశాస్త్రం బాగా అభివృద్ధి చెందినది అని, తాము సర్వము తెలుసున్నవారము అని తాము అనేక విధములైన పరిశోధనలు చేస్తూ ఉన్నాము, కాబట్టి దేహాన్ని సృష్టించగలము అంటూ పరిశోధనాశాలల్లో అండాలను శుక్రకణాలను కలిపి ఫలదీకరణ కార్యక్రమాలు చేస్తూ ఒక దేహాన్ని తయారు చేసి ఒక అండాన్ని దాన్ని తీసుకువెళ్ళి తిరిగి మానవ దేహంలోనూ లేదా పరిశోధనాశాలలోనూ పెట్టి అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఒక ఆకారం అనేది తయారవుతుంది. డిజైన్ బేబీ అని ఇలా రకరకాల మేము తెలివితేటల్ని ప్రసాదిస్తాము వారికి అని, జబ్బులు రాకుండా చూస్తాము అని ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు కదా.
ఈ రకరకములుగా మాట్లాడుతూ ఉన్నటువంటి వీరున్నారే, వీరు ఏమంటున్నారు? జన్యువు అంటున్నారు. అంటే వారి తాత ముత్తాతల వాళ్ళ యొక్క జన్యువులు వీరిలో ఏవో వచ్చాయి అనేసి మాట్లాడుతూ ఉంటారే. ఎవరో జన్యువు వీరిలో రావడము అనేటటువంటిది ఉండే, అది సత్యము కాదు. ఒక జీవాత్మ ఒక దేహాన్ని వదిలి తిరిగి మరీ అదే జీవాత్మ మరలా జన్మ ఆ వంశంలో తీసుకున్నట్లయితే ఆ జీవాత్మ తన పూర్వజన్మ లక్షణాలను సహజముగా కలిగి ఉన్నందువల్ల ఆమె అతను లేక ఆమె స్త్రీ లేక పురుష దేహంతో ఉన్నటువంటి జీవాత్మ ఆ లక్షణాల పూర్వజన్మలో సంబంధించిన కొన్ని లక్షణములను కలిగి ఉంటుంది. అంటే జబ్బులు అనేటటువంటివి, వ్యాధులు ఎలా వస్తాయి అంటే వారు పూర్వజన్మలో చేసినటువంటి కర్మవశం వల్ల వారికి కొన్ని వ్యాధులు వస్తాయి. వీరు ఏమనుకుంటారంటే అజ్ఞానముతోటి వారి ఏదో ఒక జన్యువు వీరిలో ప్రవేశించడం వల్ల వారి యొక్క ఆ యొక్క వంశపారంపర్యంగా వీరికి ఈ యొక్క వ్యాధి వచ్చింది అని మాట్లాడుతూ ఉంటారు. అది పరమ సత్యము కాదు, పరమ సత్యము కాదు, పరమ అసత్యము. ఎందువల్ల అంటే సత్యమనున్నది జీవాత్మ మరొక దేహమును కలిగి ఉంటుంది. అది కంటికి కనిపించని సూక్ష్మాతి సూక్ష్మంగా ఉంటుంది. కాబట్టే ఈ మానవ నేత్రములకు సామాన్యమైనటువంటి అది ఒక వెలుగు స్వరూపము. ఆ వెలుగుని ఎవరు కూడా చూడలేరు. కాబట్టి అజ్ఞానము కలిగి ఉండి వారు ఆ విధంగా భావన చేస్తూ ఉన్నారు. అంటే దేహము నశించిపోయింది కాబట్టి అక్కడితో జీవితం అయిపోయింది అని అంటున్నారే, అదే మూర్ఘత్వము. దేహము నశించినది కానీ జీవాత్మ నశించలేదు. వెలుగు నశించదు. ప్రకాశవంతము ఎప్పటికీ కూడా ప్రకాశవంతంగానే ఉంటుంది. ఈ భావన తెలుసుకోలేనటువంటి మూర్ఖులు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ దాన్ని తెలుసుకొనుట మానవులకు ఎప్పటికీ కూడా సాధ్యము కాదు. ఇదియే మాయా, ఇదియే సృష్టి రహస్యము. నీకు తెలియదు, నీకు తెలియనిది, నీకు కంటికి కనిపించనిది, నీకు ఆ విధమైనటువంటి భావన కలగని దాన్ని విషయములయందు నీవు అసత్యములు అని మాట్లాడుట ఎంతవరకు సమంజసము? అంటే నీకున్న జ్ఞానశక్తి వరకు అది నీకు అసత్యముగా గోచరిస్తోంది, కానీ అది అసత్యము కాదు. కావున ఒక దేహము కలిగి ఉన్న జీవాత్మ ఏ విధంగా మాట్లాడాలి? ఏ విధంగా మాట్లాడాలి? అతని పరిజ్ఞానం మేరకు మాత్రమే అతనికి అది తెలియదు. వేరొకరు తెలుసుకోవచ్చును కదా. వారి సాధన, వారి శక్తి వేరే విధంగా ఉండవచ్చును కాక. అంత మాత్రము చేత అది లేదు అనే మాట్లాడడం ఏ విధంగా సమంజసముగా ఉంటుంది? ఉండదు కదా. అంటే పరమాత్మ, ఆ శివ పరమాత్మ శంకర భగవత్పాదుల వారి ద్వారా ఆ లోకాన్ని తెలియజేశాడు. శంకర భగవత్పాదుల వారి దేవాలయానికి వెళుతూ ఉంటే ఒక్కడు స్నానము లేకుండా మద్యము సేవిస్తూ ఆయన ఎదురుకుండా నిలబడి ఉంటాడు. ఆయన దేవాలయానికి వెళ్తుంటే అడ్డుగా. అప్పుడు శంకర భగవత్పాదుల వారు అంటారు, నేను దేవాలయానికి వెళ్ళి శివుని యొక్క పూజ చేసుకోవాలి, నువ్వు అడ్డుగా ఉన్నావు, నిన్ను తగలడం వల్ల నేను మళ్ళీ స్నానం చేసి రావాలి, నా శివపూజకు ఆటంకం కలుగుతుంది అని. అప్పుడు శివుడు ఏమంటాడు? శివుడు ఆ రూపంలోనే వచ్చాడు. అంటే అక్కడ శంకర భగవత్పాదుల వారికి మాయ కలిగినదా అంటే వాస్తవముగా ఆయనకు మాయ కలగలేదు. కానీ మానవ దేహము అంటే మానవుడు ఈ లోకంలో జన్మించినప్పుడు ఇలాంటి మాయామోహాలు ఉంటాయి అని తెలియజెప్పడం కోసమని శంకర భగవత్పాదుల వారి ద్వారా లోకానికి తెలియజెప్పాడు ఆ యొక్క పరమాత్మ అయినటువంటి వాడు. ఆ పరబ్రహ్మ ఏ విధంగా చెప్తాడు? మీరు దేహాన్ని పొమ్మంటున్నారా, ఇందులో ఉన్న జీవాత్మను తప్పుకోమంటున్నారా అని. అంటే అప్పుడు అంటాడు, జీవాత్మ ఎప్పుడు కూడా పరమ పవిత్రంగానే ఉంటుంది, అందరిలోనూ జీవాత్మ ఉన్నది. ఆ జీవాత్మని పరమాత్మ ప్రకాశింపజేస్తూ ఉన్నాడు కదా, అంటే పరమాత్మని పొమ్మంటున్నారా? జీవాత్మ ఎప్పుడూ కూడా స్వచ్ఛమైనటువంటిదే, దానికి ఇప్పుడు పరమ పవిత్రంగానే ఉంటుంది కదా. ఇక దేహమును వెళ్ళిపోమంటున్నారా అంటే దేహము అశాశ్వతమైనటువంటిది, ఇది పంచభూతాలతోటి ఆవిర్భవించినది, దేహానికి మాలిన్యము అంటింది అని అనుకుంటున్నారు. దేహానికి మాలిన్యం అంటుతుందా? దేహానికి ఏమైనా అంటుకుంటుందా? నశించిపోయేదే కదా. నశించిపోయేదానికి ఏమి ఉంటుంది? నశించిపోతుంది దేహము, అది శాశ్వతము కాదు. అంటే ఎవరిని వెళ్ళమంటున్నారు అంటూ మాట్లాడతారు శివభగవానుడు. అప్పుడు ఆయన జ్ఞానోదయం అయ్యి శంకర భగవత్పాదుల వారు వచ్చినవాడు శివుడే అని తెలుసుకుంటారు. అంటే మాయ ఎంత గొప్పదో కదా. అంటే శంకర భగవత్పాదుల వారు కూడా క్షణిక కొన్ని నిమిషాల వ్యవధిలో మాయ ఆవహించింది. అప్పుడు ఆయన ఆ విధంగా మాట్లాడారు. జ్ఞానం తిరిగి ఆయన మాయ పక్కకు తప్పుకున్న మరుక్షణము ఆయన జ్ఞానాన్ని కలిగి అసలు విషయాన్ని గుర్తించారు.
అంటే మనము ఇక్కడ విషయం ఏమిటి అంటే, ఈ దేహము అన్నది శాశ్వతము కాదు, కానీ ఇది శాశ్వతము అనే భావనతో అనేక కర్మలు ఆచరిస్తూ ఉన్నారే. అంతిమంగా ఇన్ని కర్మలు చేశారే, వీరి యొక్క దేహము ఈ జీవాత్మ ఆ దేహాన్ని వదిలివేసిన నాడు ఆ దేహాన్ని ఎంత ఇబ్బందికరంగా, ఎంత అపవిత్రంగా, ఎంత అవమానకరంగా చూస్తారో కదా. ఎందుకు అంత అది ఏదో పెద్ద ఘోరము జరిగినది అని. ఇది లోకంలో సహజ లక్షణము. లోకంలో ఉన్న ఈ సహజ లక్షణాన్ని ఏదో ఒక ప్రళయంలాగా, ఒక విపత్తులాగా మాట్లాడుతున్నారే కొంతమంది. వారు కూడా ఆ విధంగానే ఉంటాము అనే భావన వారికి ఆ సమయంలో కలగదు. ఎందువల్ల కలగటం లేదు అంటే అదే మాయ, అదే మోహము, ఇదే సృష్టి రహస్యము. ఎందుకంత అంటే ఎవరైతే ఉపన్యాసాలు చెప్తూ మేము జ్ఞానము అంటూ కొన్ని కొన్ని బ్రహ్మ లాంటి పదాలని కొన్ని బిరుదులను స్వీకరిస్తున్నారే, అసలు బ్రహ్మ అంటే ఎవడు? వీరు బ్రహ్మ అనే బిరుదుని పొందే అర్హత ఉన్నదా అంటే ఒక పంచాంగకర్త కూడా బ్రహ్మ కాడు. ఏ విధంగా ఆ జ్ఞానాన్ని అదొక శాస్త్రము, అన్ని శాస్త్రములాగే వేదాంగము జ్యోతిష్ శాస్త్రము, అదేవిధంగా పౌరోహిత్యము, ఇలా రకరకాలుగా ఇవన్నీ వారు వారి భుక్తి కొరకు ఆయా వారికి వచ్చినటువంటి విద్యలను వారు సాధన చేశారు వారి భుక్తి కొరకు, లోకంలో జీవించడం కోసము. అంతేకాని వారెవరూ బ్రహ్మలు కాదు. ఏ విధంగా బ్రహ్మలు? వారు ఏమైనా సృష్టించారా? మరి అటువంటి బిరుదులు పొందే అర్హత వారికి ఉన్నదా? లేదు. అయినా కూడా మనకి ఈ బిరుదు తీసుకునే అర్హత లేదు అని మేము జ్ఞానం సంపాదించాము అని చెప్తున్నటువంటి వారు కూడా బిరుదులు స్వీకరించి గర్వంగా ఉంటున్నారే, అదే మాయ, అదే మోహము. వారు భ్రమలో ఉన్నారు. అంటే వారు మాయను జయించలేదు, మాయకి లోబడిపోయారు. కాబట్టి వారు అహంకారంతో ఆ బిరుదులు స్వీకరించి అహంకారపూరితమైనటువంటి ప్రసంగాలు చేస్తున్నారు. ఎందువల్ల అటువంటి ప్రసంగాలు చేయాలి? ఇంకా కొంతమంది శివుడు, ఈశ్వరుడు, నారాయణుడు అందరూ కూడా ఒకటే, ఒకటే ఉంది, రెండు లేవు అని చెప్తున్నారు శంకర భగవత్పాదులు వారు. ఏ సిద్ధాంతము చెప్పినా నారాయణుడు సృష్టికర్తనో, శక్తి సృష్టికర్తనో, శివుడే సృష్టికర్తనో ఒక్కొక్క సిద్ధాంతము అనేది ఉంటుంది. అన్ని ఉన్నా కూడా భగవంతుడు ఈశ్వరుడు యొక్క ఎవరైతే ఉన్నాడో ఆ యొక్క సృష్టికర్త ఒకడే. ఒక ఉదాహరణ తీసుకున్నట్లయితే మనం ఒక ఇంటిలో ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయిని తండ్రి బిడ్డగా చూస్తాడు.
అన్నదమ్ములు అక్కగా, అన్నగారు అక్క అని, తమ్ముడు సోదరుడు చిన్నవాడైతే అక్క అని, పెద్దవాడైతే చెల్లెలుగా భావిస్తాడు అని పిలుస్తాడు కదా. అక్క అంటారు, చెల్లెలుగా పిలుస్తాడు, తండ్రి బిడ్డగా పిలుస్తాడు. అదియే ఆమెకి ఇంకా మేనమామలుంటే వాళ్ళు మేనకూడలుగా భావిస్తారు. భర్త ఉన్నట్లయితే అతను భార్యగా భావిస్తాడు. పిల్లలుంటే అమ్మ అని పిలుస్తారు. ఇక వారి ఆ భర్త తల్లిదండ్రులు ఉంటే వారేమనంట కోడలుగా భావిస్తారు. అంటే ఒకే ఆమెని ఇంతమంది ఇన్ని రకాల, ఆమె ఒక వృత్తి ఉద్యోగంలో ఉంటే ఆ ఏ వృత్తిలో ఉందో, ఉపాధ్యాయ వృత్తిలో ఉంటే ఆమె ఉపాధ్యాయురాలుగా పిలుస్తారు. అవునా? ఆమె చదువుకుంటుంటే ఒక విద్యార్థిగా చూస్తారు. ఇకపోతే ఆమె ఉన్న స్నేహితులు వేరొక పేరుతో పిలుస్తారు. ఆమె యొక్క ఇరుగు పొరుగు వారు ఏదో ఒక పేరుతో పిలుస్తారు కదా. ఆమె దగ్గర పనిచేసేవారు వేరేగా పిలుస్తారు. రకరకముల పేర్లతో పిలుస్తున్నారే కానీ ఒక ఆమెని రకరకాలుగా పిలుస్తున్నారు. అంత మాత్రం చేత ఆమె వేరు, ఆమె ఒక స్త్రీయే కదా. ఒక స్త్రీ రకరకాల వస్త్రములు, ఈరోజు ఎరుపు వస్త్రము, రేపు ఆకుపచ్చ నీలము ధరించినంత మాత్రాన ఆమె వేరుగా ఉంటుందా? ఉంటుందా? ఉండదు కదా. అదేవిధంగా సృష్టికర్త ఒకడే, వారు వారు తమ ఇష్టమైనటువంటి రూపాలతోటి నామాలతోటి పిలుస్తూ ఉన్నారు. ఇదియే పరమ సత్యము, ఇదియే సృష్టి రహస్యము. ఇది తెలుసుకోకుండా మేము భగవద్గీత చదివాము, భారతము రామాయణ గ్రంథాలు చదివామని, శివపురాణం చదివామని, దివ్య భాగవతం చదివామని ఇన్ని రకాలుగా మాట్లాడుతున్నారే, మేము వేదం చదువుకున్నాం అంటూ మాట్లాడుతున్నారే. ఇలా మాట్లాడుతూ కూడా వీరందరూ కూడా శివకేశవులకి భేదం ఉంది అంటూ ప్రసంగాలు చేసుకుంటూ ఒకరి మీద ఒకరు చర్చా కార్యక్రమాలు పెట్టుకుని విమర్శించుకుంటూ ఉన్నారే. ధర్మం అంటే ఏమిటి? ఒకటే ధర్మము. హిందూ అంటే ఏమిటి? హైందవ మతము అంటే భారతదేశంలో ఉండే ప్రజల యొక్క జీవన విధానమే హైందవము, హిందూ మతము. ఇక్కడ 5 నదులు ప్రవహిస్తూ ఉన్నాయి. పరమ పవిత్రమైనటువంటి నదులు ప్రవహిస్తూ ఉన్నాయి. ఈ 5 నదులు కూడా పంచభూతాలకి ప్రతిరూపాలుగా విరాజిల్లుతూ ఉన్నటువంటి నదులు. ఈ దేశం పవిత్రమైనటువంటి పుణ్య ప్రదేశము. హిమాలయ పర్వతాలు సమీపంలోనే కైలాస శిఖరము ఉన్నది. పరమేశ్వరుడు అక్కడ సంచారం చేస్తూ ఉంటాడు అని చెప్తారు. అక్కడ అంటే ఆ పర్వత స్వరూపమే, ఆ పర్వత స్వరూపంతోనే పరమాత్మ విరాజిల్లుతూ ఉన్నాడు అని.
అదేవిధంగా సముద్రుడి యొక్క స్వరూపంతో సముద్రము మీద సముద్ర స్వరూపంతో విరాజిల్లుతూ ఉన్నాడు పరమాత్మ నారాయణుడు అంటారు. అంటే నారాయణుడు స్వామి అంటాడు, పగలు సూర్యుడిగా రాత్రిపూట చంద్రుడిగా తానే ఉన్నాను ఆ స్వరూపంతో అని, గురుస్వరూపంతో తానే ఉన్నాడు అని. అలా స్వామి అన్నిటా వ్యాపించి ఉన్నటువంటి వృక్ష రూపంలో ఉంటాడు నారాయణుడు అంటారు. సాలగ్రామ రూపంలో నారాయణుడు ఉంటాడు అంటారు. శివభగవానుడు లింగ స్వరూపంతో ఉంటాడు. మీరు ఎవరైతే ఒక అపవిత్రమైన భూమిగా భావిస్తూ అంతిమంగా పోయేది అటుపక్కకి అయినా కూడా ఆ ప్రాంతాన్ని అపవిత్రమైన భూమిగా భావిస్తున్నారే, కానీ అదే ప్రాంతంలో ఈశ్వరుడు నిత్యము కొలువై ఉన్నాడు కదా. పంచభూతాలతో వచ్చినటువంటి దేహము తిరిగి పంచభూతాలలో అంతిమంగా కలుస్తుంది. అలా కలవడానికి ఒక మార్గం, ఒక ప్రదేశము అనేది ఉండాలి. అంత మాత్రము చేత ఆ ప్రదేశము అన్నది ఒక భయంకరమైనటువంటి ప్రదేశముగా భావన చేస్తూ ఉన్నారే, ఇది ఎంతవరకు సమంజసము? అక్కడ సాక్షాత్తు శివుడే కొలువై ఉన్నాడు అంటున్నారుగా, మరి అది ఏ విధంగా అపవిత్రమైనది? కాబట్టి ఇదంతా కూడా మాయా మోహముతోటి అజ్ఞానముతోటి ఏదైతే పరమసత్యమో దాని నుండి బయటకు వచ్చి అసత్య విషయాల పట్ల మోహ వ్యామోహాలతో, అశాశ్వతమైన విషయాల పట్ల మోహంతో ఉంటున్నారే. ఇది ఏ మాయా, ఇది ఏ సృష్టి రహస్యము. అంటే అన్ని విషయాలు కూడా అందరూ తెలుసుకోలేరు. తెలుసుకోవడానికి అందరికీ సమాన అవకాశాలు ఇచ్చాడు. కానీ చెప్పానుగా, వారిలో ఉన్నటువంటి ఆ జీవాత్మల యొక్క పూర్వజన్మ కృతంలో వచ్చినటువంటి గుణాల వల్ల వారికి ఆయా కర్మ ఫలం వల్ల పరమాత్మ సృష్టి చేసే సమయంలో ఆ సమయం అనుకూల సమయాన్ని బట్టి వారికి ఆ గుణాలు తత్వాలతోటి ఉన్నారు. కాబట్టి ఆ జీవాత్మలు ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నాయి లోకంలో. ఇదియే పరమసత్యము, ఇదియే సృష్టి రహస్యము. కావున ఎవరైతే జ్ఞానం పొందాము అంటూ మాట్లాడుతున్నారే ధర్మము అని, ధర్మము అంటే ఏమిటి, అధర్మము అంటే ఏమిటి? ధర్మము అంటేనే, ధర్మము అంటే ఎక్కడ ఉంది? సనాతన ధర్మము అంటున్నారు. సనాతన ధర్మము అంటే ధర్మము అనేది ఒకటి, సనాతనము అనే పదాలను మనము చేర్చుకున్నాము. కానీ ధర్మము అధర్మము అనేవి రెండు ఉన్నాయి. ధర్మం అంటే ఏంటి, అధర్మం అంటే ఏంటి అంటే, ధర్మము అంటే వారికి చెప్పినటువంటి ఒక కార్యక్రమాలు కొన్ని ఉంటాయి. అవన్నీ వారు నిర్వర్తిస్తున్నారు అంటే వారు ధర్మముగా ఉన్నారు అని అంటే శుద్ధ సాత్విక సత్వగుణములు కలిగి ఉన్నటువంటి వారు, అంటే ఎవరినీ కూడా బాధ పెట్టనటువంటి వారు, సౌమ్యంగా ప్రశాంతంగా మౌనంగా ఉన్నటువంటి వారు, పరమశాంతంగా ఉన్నటువంటి వారు, అంటే రాగద్వేషాలకి అతీతులు, అసూయ ఈర్ష్య ద్వేషము లాంటివి లేకుండా ఉన్నటువంటి వారు. అదేవిధంగా వాళ్ళలో గుణాలు ఈ విధంగా ఉంటూ వారు ఏ ధర్మాన్ని ఆచరించాలి, వారికి ఏ ధర్మం అయితే నిర్దేశింపబడిందో ఆ ధర్మాన్ని వారు సక్రమంగా, ఆ ధర్మానికి సంబంధించిన కార్యక్రమాలని సక్రమంగా నిర్వర్తిస్తూ జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను గౌరవిస్తూ జ్ఞానము ఇచ్చినటువంటి ఆ యొక్క పరమాత్మనికి సదా అన్ని వేళలా కూడా రుణపడి ఉన్నటువంటి వారు వీరే ధర్మాత్మ. ఈశ్వరుడు భగవంతుడు నాకు దేవాలయాలు కట్టండి, నాకు అభిషేకాలు చేయండి, నాకు పెద్ద పెద్ద పూజలు చేయండి, ఇంతంత కుంకుమ వేసి పెద్ద పెద్ద పూలతో చేయండి, లక్షపత్రి కోటి తులసులు ఇలా చేయమని ఏ పరమాత్మ చెప్పడు. పరమాత్మ అంటే ఆకారము లేనటువంటి వాడు, సర్వము వ్యాపించినటువంటి వాడు, ఒక శక్తి స్వరూపము. అంటే ఒక వెలుగు లాంటి నక్షత్రంలా వెలుగు ఎక్కడైతే ఉంటుందో అక్కడ పరమాత్మ ఉంటాడు. పరమాత్మ అంటే వెలుగు, జ్ఞానము, కాంతి, అత్యధిక కాంతి కలిగినటువంటి వాడు. కాంతి కిరణాలను ప్రసరిస్తాడు ఎంతటి దూరమైనా కూడా. అది పరమాత్మ స్వరూపము. మనము ఆ నిరాకారుడైన పరమాత్మ యందు మనసు లగ్నము చేసుకునలేక ఏదో ఒక రూపాన్ని మనం పెట్టుకొని ఆ రూపం పట్ల భక్తి శ్రద్ధలతోటి ధ్యానం చేసేటటువంటి వారు ఉంటారు. వారిని రజోగుణము కలిగినటువంటి వారు అంటారు. శుద్ధ సాత్విక తత్వంతో ఎవరైతే ఉంటారో వారు పరమాత్మని విగ్రహ రూపంలో ఆరాధన చేయరు. ఆకారము లేనివాడిగా శబ్ద స్వరూపంతో ఒక వెలుగు రూపంతో ప్రార్థన చేస్తారు. ఒక శబ్ద స్వరూపంతో వెలుగు స్వరూపంతో నే పరమాత్మని ఆరాధన చేస్తూ ఉన్నటువంటిదే ఒక ఉన్నతమైనటువంటి స్థితి. అలా సాధన చేసినటువంటి వారు శుద్ధ సాత్విక గుణము కలిగి ఉంటారు. వారి ఆరాధన ఉన్నతమైనటువంటిది. ఇకపోతే ఇక ఆరాధనలో సత్వగుణము కలిగినటువంటి వారు పరమాత్మకి ఏదో ఒక రూపాన్ని పెట్టుకొని తమకి ఇష్టమైనటువంటి రూపంతో ఆ పరమాత్మ మీద ధ్యానం చేసుకుంటూ ఉంటారే. సాత్వికంగా నెమ్మదిగా చేస్తూ ఉంటారు ధ్యానం, అది సత్వగుణము. ఇక పూజలు హోమాలని అభిషేకాలు చేస్తూ ఉంటారే, వీరందరూ కూడా ఏదో కోరికల కోసం చేసేది రజోగుణ ప్రధానులు. ఇకపోతే భయంకరమైనటువంటి చూడ్డానికి భయంగా కలిగించే అలంకరణలతోటి ఆ యొక్క ఇబ్బందికరమైనటువంటి ఆ మంత్రాలు, అవి ఒక భయాన్ని కలిగించేటటువంటి ఆ శబ్ద తరంగాలు, ఆ ఉచ్చారణలు, ఆ వేషాలు, భాషలు చాలా చాలా భయభ్రాంతుల్ని చేస్తాయి. ఇటువంటివి విధానాలు చేస్తూ ఉంటారు. వీరందరూ కూడా తమో గుణము కలిగినటువంటి వారు. ఇటువంటి వారు చేసే పూజలన్నీ కూడా తమో గుణము కలిగినటువంటివి. ఇవన్నీ కూడా అజ్ఞానము కలిగినటువంటివి. ఇవి వెలుగునివ్వవు, చీకటిలోకి తీసుకువెళ్తాయి జీవాత్మని. జీవాత్మ యొక్క ప్రయాణాన్ని చీకటి మార్గం వైపు మళ్ళీ మళ్ళీ జన్మలు తీసుకునేదానికి కారణమవుతాయి ఇటువంటి పూజా విధానాలు. కాబట్టి ఎప్పుడు కూడా ధ్యానం అనేది మౌనంగా చేయాలి. మునులందరూ కూడా మౌనంగా ఉండడం వల్లే కళ్ళు మూసుకొని మౌనంగా ధ్యానం చేసుకున్నారు ఒక మూల కూర్చొని. అందువల్లే వారు అంత దివ్య దృష్టి కలిగి వారు జ్యోతిష్ శాస్త్రాలను చెప్పగలిగారు, భవిష్యత్తుని చెప్పగలిగే శక్తి వారికి వచ్చింది. ఈనాడు ఆ శక్తి కలిగినటువంటి వారు ఎవరూ లేరు. వీరందరూ కూడా రజోతమో గుణము కలిగినటువంటి వారు, ఒక మాయా వేషాలు వేసేటటువంటి వారు ఎక్కువైపోయారు. ఇటువంటి వారే ఉంటారు అని శంకర భగవత్పాదుల వారు భజగోవిందంలో చెప్తారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త విషయాలతోటి నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. కామెంట్ బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. అంతవరకు కూడా అందరికీ నమస్కారం.